మూడు CollectorsConference evolve అవ్వడం నేను చూశాను ముఖ్యమంత్రి గారి ఆలోచనలతోటి. When we started, we started with retrospective impact thinking. ఏం జరిగింది రాష్ట్రంలో, ఎక్కడికి వెళ్ళాం, మనం ఎక్కడున్నాం, అక్కడి నుంచి మొదలు పెట్టాం. ఇవాళ we are in prospective note. Prospective note లో కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనలు ఎంత స్పష్టంగా ఉన్నాయనంటే ప్రతి దానికి ఒక యార్డ్ స్టిక్, ప్రతి దానికి ఒక మెజరబిలిటీ అనేటువంటిది ఉండాలి పర్ఫార్మెన్స్ లో. ఎందుకు అనంటే కామన్ మ్యాన్ కి ఇప్పటికీ కూడా collector is the face of the government. So deliverables అన్ని వెళ్లాల్సింది, జిల్లా యంత్రాంగంలో పనితీరు ఇంప్రూవ్ కావాల్సింది, కీలకమైనటువంటి స్థానం కలెక్టర్. అందులో మీ కెరియర్ లో this is the most aspired post. దీనికి మీరు now you been chosen few by the Chief Minister. Now it's your responsibility, it's your turn to start delivering the Chief Minister's ideas. And I can tell you, vouch you for certain things. నాకు ఒక 30 సంవత్సరాల ఎంతో సుదీర్ఘ పయనం చేశాను నేను. 30 సంవత్సరాలలో ప్రతి రోజు ఏదో ఒక కొత్త విషయాన్ని కొత్తగా ఆలోచించే ఎనర్జీ జీలు ఉన్నటువంటి వ్యక్తి. It's rarest phenomena. ఒక మనిషిలో ఇట్లా ఉండడం, ఒక తపన, ఆరాటం, ఇంకా ఏదో చేయాలి, ఇంకా బెటర్ గా చేయాలి, ఇంకా అద్భుతంగా చేయాలి అనేటువంటి నెవర్ ఎండింగ్ జీల్ ఉన్నటువంటి లీడర్ తో పనిచేయడం is the greatest opportunity for you to raise your benchmark, to raise your capabilities. మనం అందరం కూడా కాంప్లసెన్సీ లైఫ్ లో చాలా ఈజీగా సెటిల్ అయిపోతాం. కలెక్టర్ అయిపోయాము అనగానే మేము అచీవ్ అయిపోయాం, మంత్రి అవగానే మేము అచీవ్ అయిపోయాము అనేటువంటిది. ముఖ్యమంత్రి గారికి ఎవ్రీ డే ఆయన బార్ పెంచుతా ఉంటారు. సో మీ కలెక్టర్స్ కూడా don't be satisfied. I don't think you will have an opportunity to live a satisfied life, because your bar will be like a bamboo tree. It will grow by the night, it will grow by the day. Your bar will be constantly upgraded every day, every minute. There's a challenge in you to rise up to the Chief Minister's occasion. That's what give you the confidence. I tell you, అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ వస్తుంది ముఖ్యమంత్రి గారి ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అయ్యి మనం డెలివర్ చేసిన రోజున అటు పబ్లిక్ సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది, మన సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది, మన కేపబిలిటీస్ పెరుగుతాయి. So it's rarest opportunity. I'm telling you, the young team here, get the best, do the best.